మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి మంథని నియోజకవర్గ అభివృద్ధి ప్రధాన ఎజెండాగా మంత్రి శ్రీధర్ బాబు గారి అడుగులు. నిన్న కమాన్పూర్ మండలం, అదేవిధంగా మంథని, ముత్తారం, అదేవిధంగా మహదేవ్పూర్, కాటారం మండలాల్లో విస్తృతంగా పర్యటించినటువంటి శ్రీధర్ బాబు గారి పర్యటనలు, దాంతో పాటుగా వాటికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. ఇప్పుడు నిన్న కమాన్పూర్ సింగిల్ విండో ఆఫీస్ కు సంబంధించి నిన్న గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మనం కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏదైతే కమాన్పూర్ మార్కెట్ యార్డుకు సంబంధించి దానికి సంబంధించిన విజువల్
ఈరోజు జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ని ప్రారంభోత్సవం చేసిన సందర్భంలో మరి పెద్దలు రవీంద్రరావు గారి నేతృత్వంలో ఈ సహకార బ్యాంకుకు సంబంధించిన జిఎం గారు కమాన్పూర్లో ఈరోజు నూతనంగా భవన నిర్మాణ కార్యక్రమం చేసి ప్రారంభోత్సవం చేసిన సందర్భంలో ప్రధానంగా మా రైతు సోదరులకి, వారి కుటుంబ సభ్యులకి, సహకార సంఘ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా వ్యవసాయ సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మరి ఈరోజు గత సంవత్సరంన్నర కాలం నుంచి రైతులకు సంబంధించిన సంక్షేమ విషయంలో ఎక్కడ కూడా రాజీ లేకుండా వారిని ఇంకా బలోపేతం చేయడానికి ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో ఇలాంటి సహకార బ్యాంకులు కూడా రాబోయే కాలంలో పక్షాన ప్రజలందరికీ, ప్రత్యేకించి సహకార సభ్యులందరికీ కూడా.
నిన్న ఏదైతే కమాన్పూర్ మండలానికి సంబంధించి కేడీసీసీ బ్యాంక్ ప్రారంభోత్సవంలో పాల్గొన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా సహకార సంఘం ప్యాక్స్ భవన నిర్మాణానికి సంబంధించి ప్రారంభోత్సవంలో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు గారు, దాదాపుగా ఈ రాష్ట్రంలో 72 సహకార సంఘాలు ఉంటే అందులో దాదాపుగా 32 సహకార సంఘాల బిల్డింగ్లు ఉమ్మడి జిల్లాకు సంబంధించి సహకార సంఘం బిల్డింగ్లు కట్టడం చెప్పడం జరిగింది. పాటుగా నిన్న ఏదైతే మండలంలో 65 లక్షలతో నిర్మించిన నూతన పిఏసిఎస్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం భవనాన్ని, 79 లక్షలతో నిర్మించిన జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ బ్రాంచ్ భవనాన్ని కరీంనగర్ డిసిసిబి చైర్మన్, అదేవిధంగా కలెక్టర్ శ్రీహాస గారితో మంత్రి శ్రీధర్ బాబు గారు ప్రారంభోత్సవం చేశారు. వారు శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ డిపాజిటర్లకు, కస్టమర్లకు అన్ని రకాల సౌకర్యాలు ఉండే విధంగా నిర్మించడం జరిగిందని, పేద ప్రజలకు ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు వాటిని చర్చించేందుకు బ్యాంకులు ఉపయోగపడతాయని చెప్పడం జరిగింది. 72 శాఖలు ఉంటే 32 భవనాలు నిర్మించుకోవడం జరిగిందని, సొసైటీ ద్వారా కూడా భవనాలు బ్యాంకుకు అద్దెకి ఇవ్వడం జరుగుతుందన్నారు. గతంలో 70 కోట్ల నష్టం ఉన్న బ్యాంకు డిపాజిట్లకు సంబంధించి 400 కోట్లతో ఉన్నటువంటి కేడీసీసీ బ్యాంకు నేడు 7,200 కోట్ల రూపాయలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎదిగిందని, దానికి సంబంధించి నిన్న ఈ కార్యక్రమంలో గ్రంథాలయ చైర్మన్ అన్నయ్య గౌడ్ గారు, అదేవిధంగా ఆర్డీఓ సురేష్ గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఉన్న మనము పాల్గొనడం జరిగింది. అక్కడ సింగిల్ విండో డైరెక్టర్లతోటి కలిసి ముచ్చటిస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా ఏదైతే సింగిల్ విండో ద్వారా ఏదైతే రైతులకు వినియోగ కేంద్రాన్ని పెట్టడం జరిగింది, దాన్ని సందర్శించడం జరిగింది. అదేవిధంగా ఇంకా చిల్లపల్లి గ్రామానికి సంబంధించి ఆ సోలార్ ప్లాంట్ 4 సహకార సంఘాలకు సోలార్ ప్లాంట్ కేటాయించారు. ఒక 1 మెగావాట్ సోలార్ పవర్ ప్లాంట్ కు శంకుస్థాపన చేసినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు వ్యవసాయ అనుబంధ రంగాలను అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం ఇప్పుడు చూద్దాం. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం చూస్తాం. మనము Kataram market committee chairman ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు గారు రైతులకు మేలు చేయాలనే లక్ష్యంతో ఏఎంసీలను నిర్మించడం జరిగిందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగానైతే ప్రజలకు మేలు చేసే ఆలోచన చేస్తుందో దానికి రెట్టింపుగా మంథని నియోజకవర్గానికి సంబంధించి రైతాంగానికి అన్ని విధాల మేలు చేస్తామని మంత్రి శ్రీధర్ బాబు గారు హామీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఏదైతే గుంజపడుగులో ఏర్పాటు చేసిన 3.5 కోట్ల సోలార్ పవర్ ప్లాంట్ కు శంకుస్థాపన చేయడము, అదేవిధంగా రైతులకు రైతు భరోసా సన్నవడ్లకు 500 బోనస్ అందజేయడము, గుంజపడుగు ప్రాంతంలో సహకార బ్యాంకు ఏర్పాటు చేస్తామని మంత్రి చెప్పడము, అదేవిధంగా సింగిల్ విండో ఆధ్వర్యంలో 1 మెగావాట్ సోలార్ పవర్ ప్లాంట్ కు 4 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని మంత్రి శ్రీధర్ బాబు గారు కేటాయించడం. ఈ కార్యక్రమంలో మంథని సింగిల్ విండో నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. ఇకపోతే దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారి ప్రేరణ దేశ ప్రజలందరికీ ఒక ప్రేరణ కల్పిస్తుంది. ఏదైతే ఓట్ చోర్, ఓటును దొంగతనం చేసి గద్దెనెక్కిన వాళ్ళు దిగిపోవాలని నిన్న రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా ఇండియా కూటమి ఎంపీలు దాదాపుగా 100 మంది ఎంపీలు ప్రజాస్వామ్యం కూని అవుతుందని, ప్రజల కోసం ప్రజలు ఏదైతే ఓటేశారో దాన్ని ఈవీఎంల ద్వారా ఓట్ చోర్ బదలాయింపు జరిగిందని నిన్న రాహుల్ గాంధీ గారు చేసిన ధర్నాకు సంబంధించి ఓట్ చోర్ గద్దె దిగాలి, మోడీ సర్కార్ వ్యతిరేకంగా ఢిల్లీలో కదం తొక్కిన ఇండియా కూటమి రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో 300 మంది ఎంపీల నిరసన. పార్లమెంటు నుంచి ఈసీ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ అడ్డుకున్న పోలీసులు రోడ్డుపైనే బైఠాయింపు, తీవ్ర ఉద్రిక్తత, స్పృహ తప్పిన టీఎంసీ ఎంపీలు మహువా మొయిత్రా, మిథాలీ బాగ్, ఖర్గే, రాహుల్, ప్రియాంక సహా ప్రతిపక్ష ఎంపీల అరెస్ట్. సంసద్ ఎంపీలు అదేవిధంగా మా ర్యాలీని అడ్డుకోవడంతో బ్యారికేడ్ పై దూకుతున్న అఖిలేష్ యాదవ్ అరెస్ట్ తర్వాత మీడియాతో మాట్లాడుతున్న ఖర్గే. జనం ముందు సాక్ష్యాలను పెట్టినామంటున్న రాహుల్ గాంధీ, ఇది రాజకీయ పోరాటం కాదు, రాజ్యాంగ పరిరక్షణ కోసం చేస్తున్న పోరాటం, ఉద్యమం, ఓటు చోరీ సాక్ష్యాలను జనం ముందు ఉంచాం, మాకు చివరి 7 ఎన్నికల ఓటర్ లిస్టు కావాలని ఈసీని డిమాండ్ చేస్తున్నాం. లోక్సభ ఎన్నికల్లో జరిగిన ఓట్ల దొంగతనాన్ని ఈసీ దాచాలని చూసినా అది దాగదు, మొత్తం వాస్తవాలు బయటికి వస్తాయి. రాహుల్ గాంధీ ఏదైతే పార్లమెంట్ ఎన్నికల్లో గడిచిన 2 పర్యాయాలుగా ఓట్ల చోరీ జరుగుతా ఉంది, కాంగ్రెస్ పార్టీ కోసం కానీ ప్రతిపక్షాల కోసం వేసిన ఓట్లు ఈవీఎంల రూపంలో బీజేపీ దొంగతనం చేసిందని ఓట్ చోర్ చేసినటువంటి పార్టీలు దిగిపోవాలనేది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని గారు, అదేవిధంగా రాహుల్ గాంధీతో పాటుగా 300 మంది ఎంపీలు ఏదైతే నిన్న ఢిల్లీ నడిబొడ్డులో కదం తొక్కడం జరిగింది. ఇండియా కూటమి ఎంపీలతో పార్లమెంట్ నుంచి ఈసీ ఆఫీస్ కు వెళ్తున్న రాహుల్ గాంధీ తదితరులు. బీసీ రిజర్వేషన్లపై PAC meeting, public affairs committee meeting ఈ నెల 16 లేదా 15 నిర్వహించే ఛాన్స్. సీనియర్ల అభిప్రాయాలు తీసుకుని ముందుకెళ్లాలని సీఎం రేవంత్ నిర్ణయం. పిసిసి చీఫ్ మహేష్ తో గంటన్నర భేటీ. బీసీ రిజర్వేషన్లు, స్థానిక ఎన్నికలపైన సమాలోచనలు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, నామినేటెడ్ పోస్టులపైన చర్చ. పిసిసి చీఫ్ రెండో విడత పాదయాత్ర పైన డిస్కషన్. బీసీ బిల్లును కేంద్రం ఆమోదించకపోవడంతో 42% బీసీ రిజర్వేషన్ స్థానిక ఎన్నికలపైన కాంగ్రెస్ సీనియర్ల అభిప్రాయం తీసుకొని ముందుకు వెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఇందులో భాగంగా 16 లేదా 17 పిపిసి రాజకీయ వ్యవహారాల కమిటీ పిఎస్సి సమావేశం నిర్వహించాలని పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కు సూచించారు. ఏదైతే 42% రిజర్వేషన్లు బీసీలకు తీసుకురావడం, అదేవిధంగా బీసీలను రాజకీయ చైతన్యవంతంగా చేయాలని తలచినటువంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి ఆలోచన, అదేవిధంగా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారి నిర్ణయం, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి దృఢ నిశ్చయంతో రాజకీయంగా బీసీలకు 32% రిజర్వేషన్ ఇచ్చుడు కోసం ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ లో ఆడుతున్న డ్రామాలను ప్రజల ముందుకు తీసుకురావాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో పరిస్థితులు ఈ విధంగానే ఉంటే కాంగ్రెస్ పార్టీ పక్షాన 42% రిజర్వేషన్ ఇవ్వాలని, దానికి అనుగుణంగా ప్రజల్లో అదేవిధంగా పార్టీని సమాయత్తం చేయాలని, పార్టీలో ఉన్న మేధావులు సీనియర్ అభిప్రాయాలు తీసుకొని ఏ విధంగానైతే బీసీలకు రాజకీయంగా మేలు లబ్ధి చేయాలని ఆలోచన చేయాలని పిఎస్సి మీటింగ్ కూడా పెట్టాలని నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి పిఎస్సి మీటింగ్ పెట్టబోతా ఉన్నారు. ఇకపోతే రెండో అంశానికి వచ్చేసరికి ఫోర్త్ సిటీలో డ్రై పోర్ట్ అంటే సముద్ర మార్గం ద్వారా వాణిజ్యం జరిగినట్టయితే ఎక్కువ లాభాలు జరుగుతాయి. దానికి సంబంధించి ఫోర్త్ సిటీలో డ్రై పోర్ట్ పెట్టాలని, అక్కడి నుంచి నేరుగా బందర్ పోర్టుకు green field express highway railway network ఏదైతే మనకు సముద్ర మార్గం లేదు కాబట్టి బందర్ పోర్టు కనుక రైల్వే ఎక్స్ప్రెస్ హైవేను ఆ నేషనల్ హైవేను కనుక అనుసంధానం చేసినట్టయితే నేరుగా సరుకు రవాణా బందర్ పోర్టుకు పోయినట్టయితే బందర్ పోర్టు నుంచి ప్రపంచ మార్గాలకు, ప్రపంచ దేశాలకు సరుకు రవాణా వాణిజ్యం కనుక జరిగినట్టయితే హైదరాబాద్ సిటీ ఏదైతే విశ్వనగరంగా కీర్తి చెందాలంటే మన ఎగుమతులు, ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ హైదరాబాద్ తోటి లింకప్ అయి ఉండాలి. అందుకు సంబంధించి పోర్ట్ సిటీ నుంచి డ్రై పోర్ట్ చేయాలని, అక్కడ నుండి నేరుగా బందర్ పోర్టుకు green field express highway railway network చేయాలని జహీరాబాద్ లోని ఏర్పాటుపై సర్కార్ యోజన. ఎగుమతులకు సులువైన విధానం తేనున్న సర్కార్ త్వరలోనే పనులకు శ్రీకారం.
సముద్రం లేకపోవడంతో, తెలంగాణకు సముద్ర తీరం లేకపోవడంతో ఇక్కడ పోర్టులు ఏర్పాటు చేయకుండా చేయడానికి అవకాశమే లేదు. పోర్టుల ద్వారానే విదేశాలకు సరుకు రవాణా అవుతుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లోని బందర్, కాకినాడ, కృష్ణపట్నం పోర్టు నుంచి పెద్ద మొత్తంలో విదేశాలకు సరుకు ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ జరుగుతున్న నేపథ్యంలో హైదరాబాద్, జహీరాబాద్ నుంచి సరుకును నేరుగా బందర్, కాకినాడ, కృష్ణపట్నంకు సరుకు రవాణా చేసేందుకు ఎక్స్ప్రెస్ హైవేను, అదేవిధంగా మల్టీపర్పస్ రైల్వే హైవేను నిర్మించాలని యోచన చేస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది. అంటే మోడీ సాబ్ ఏమంటారు? న్యూక్లియర్ బ్లాక్ మెయిల్ కు తలొగ్గమ్మ, దేశ భద్రతకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటాం, ఉగ్రవాదుల చేతిలో కీలుబొమ్మ పాక్ ఆర్మీ, అమెరికా నుంచి బెదిరింపులు చేయడం విచారకరం, భారత్ పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ వ్యాఖ్యలపై భారత్ సీరియస్. दोस्त आपका दोस्त है मोदी साहब, आपका दोस्त ट्रंप वो आपका दुश्मन के दोस्त है, పూచిక పుల్లతో తీసేస్తాను ఇండియాను. నువ్వు దోస్తు ఆప్కే బార్ మోడీ సర్కార్, మన ట్రంప్ సర్కార్ అని జబ్బలు తెరిచి 100 కోట్లు ఖర్చు పెట్టినావు ఇండియాలో. అట్లుంటది లెక్క. ఈడీ కేసుల్లో 1%, 0.1% మాత్రమే శిక్షలు అంటున్నారు. దేశవ్యాప్తంగా సంస్థ కేసుల్లో పురోగతించని కనిపించని పురోగతి. ఏసీబీ, సిఐడి నమోదు చేసిన కేసులతో కాలయాపన. ఫార్ములా ఈకార్ రేసులో ముందుకు సాగని విచారణ. అదే బాటలో గొర్రెల స్కామ్, హెచ్సిఏ విచారణ సైతం. రియల్ ఎస్టేట్ మోసాలపై ఎంక్వైరీలు, జప్తులు అంత అంటే గత 10 ఏళ్ళలో 5,892 కేసులు నమోదైతే కనీసం 5 కూడా శిక్ష పడలేదట. అంటే ఈడీ బెదిరించుకొని బీజేపీ బీఆర్ఎస్ మిలాఖతై బీఆర్ఎస్ ను బీజేపీలో మిక్సింగ్ చేసుకోవడం కోసమే ఈడీ వాడుతుందని చెప్తా ఉన్నారు. జిల్లా స్థాయిలో అసైన్ కమిటీలు అసైన్డ్ భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర సర్కార్ చర్యలు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, చైర్మన్, కలెక్టర్, కన్వీనర్ గా త్వరలో కమిటీలు అసైన్ చేసి 20 ఏళ్లు పూర్తయిన భూములు యజమానులకు శాశ్వత హక్కులు, కొత్తగా భూముల వర్తింపు, ఆ పంపిణీ పైన అసైన్డ్ కమిటీల ఫోకస్, అన్యాక్రాంతమైన భూములపైన వాటి నిర్ణయమే ఫైనల్. సీఎం రేవంత్ దగ్గరకు చేరిన ఫైల్ త్వరలోనే డిసిజన్ ఆమోదం పొందితే ఏళ్ల సమస్యకు పరిష్కారం. ఏదైతే బీసీ మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అసైన్డ్ భూములను పోడు పట్టాలను తిరిగి రైతాంగానికి ఇవ్వాలని 10 సంవత్సరాల కాలం పాటు ఏదైతే పేద ప్రజల వద్ద ఉన్నటువంటి భూములను ఆ పిఓబిలో పెట్టడం, ప్రొహిబిటెడ్ ల్యాండ్లో పెట్టడం, భూములకు పట్టాలు ఇవ్వకపోవడం, భూములకు భూ ఏదైతే లోన్ పరిమితి దాచడం, గడిచిన 10 సంవత్సరాల కాలం పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం పేద ప్రజలకు ఎటువంటి భూ పంపిణీ చేయకుండా ఇబ్బంది పెట్టిందో దానికి సంబంధించి ఒక కమిటీ వేయాలని, దానికి సంబంధించి జిల్లా ఇన్ఛార్జి మంత్రి, అదేవిధంగా కలెక్టర్, అదేవిధంగా కొంతమంది మేధావులతోటి కలిసి అసైన్ చేసి 20 ఏళ్ళు పూర్తయిన భూ యజమానులకు శాశ్వత పట్టాలు ఇచ్చే విధంగా పనిచేస్తా ఉన్నారు. దానికి సంబంధించి 15 నెలల చిన్నారిపై ఆయా క్రూరత్వం, యువత ఆయాలి పాపను కొరికి గోడకేసి పెట్టి నేలపై పడేసి దారుణం. నోయిడా డే కేర్ సెంటర్ లో ఘోరం, సీసీటీవీలో రికార్డ్, చిన్నారి పేరెంట్స్ ఫిర్యాదుతో ఆయా అరెస్ట్. ఏందా
తర్వాత
అప్పుడప్పుడు ఉంటాం. ఎస్సీ గురుకులంలో విద్యార్థులతో కలిసి భోజనం చేస్తున్న మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, విద్యార్థుల సంక్షేమంలో రాజీ పడేది లేదు, ప్రతి రైతుకు సరిపడా యూరియా అందిస్తాం, సాగునీటి ప్రాజెక్టులపై ఆది శ్రీనివాస్ రివ్యూ. హుజురాబాద్ లో భారీ వర్షం, సోమేశ్వర ఆలయంలో భక్తుల పూజలు. కరీంనగర్కు సంబంధించి సోలార్ పవర్ ప్లాంట్ నిర్మాణానికి శంకుస్థాపన చేసినటువంటి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. శంకరపట్నానికి సంబంధించి 11 మంది రైస్ మిల్లర్లపై హుజురాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యదర్శి అశోక్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మార్కెట్ లైసెన్స్ తీసుకోకుండా రైస్ మిల్లులు, టీ ప్లాంట్లు నిర్వహిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. గతంలో వీరికి నోటీసులు జారీ చేసిన స్పందన లేకపోవడంతో చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నారు. పాక్ అణ్వాయుధాలు కలిగిన దేశం ఉన్మాద దేశం, అమెరికా అండ చూసుకొని అసలు రూపం చూపిస్తుంది, భారత్ అణుయుద్ధం చేస్తామన్న పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ వ్యాఖ్యలపై భారత్ మండిపాటు. ఆ వ్యాఖ్యలు ఖండించిన భారత విదేశాంగ శాఖ, అమెరికా గడ్డపై ఇలాంటి వ్యాఖ్యలు విచారకరం, పాక్ అణుబాంబుల బెదిరింపులకు భయపడదు, భద్రత కోసం ఎలాంటి చర్యలకైనా వెనుకాడబోమని వెల్లడి. మన దగ్గర లేవా?
పెద్ద ఇంట్రెస్ట్ లేనట్టుంది. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని. Thank you.